హాయ్ ఫ్రెండ్స్, లలితా సహస్రనామాలు చదివినా విన్నా చాలా మంచిది అంటారు కదండి. చదవడమే కాదు, వాటి అర్థాలు కూడా తెలుసుకోవాలని ఉద్దేశంతో నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. ఇది అందరికీ నచ్చుతుంది అని అనుకుంటున్నాను. ముఖ్యంగా పిల్లలకి నేర్పించే ఉద్దేశంతో నేను ఇలా రాసి పెట్టాను. మీకు గాని మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. రెండవ శ్లోకం. ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాసాఢ్య క్రోధాకారంకుశోజ్వల. అర్థం: ఉద్యద్భాను సహస్రాభ, ఉదయించుచున్న వెయ్యి సూర్యుల యొక్క కాంతులతో సమానమైన కాంతి కలది. చతుర్బాహు సమన్విత, నాలుగు భుజములతో కూడినది. రాగస్వరూప పాసాఢ్య, రాగరూపమైన పాసాన్ని ఎడమ చేతిలో ధరించిన తల్లి. క్రోధాకారంకుశోజ్వాల, క్రోధమును స్వరూపముగా కలిగిన అంకుశముతో ప్రకాశించుచున్నది.